నేను ఆలగడ్డ సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీసర్గా ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి ఎన్జిపిగా పనిచేస్తున్నాను ఎలక్షన్ టైంలో వచ్చాను అదేవిధంగా మా సిబ్బంది అందరి సహకారంతో ఈ నెల జరిగిన పదమూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు జరిగిన ఎన్నికలు ఎమ్మెల్యే మరియు ఎంపీ ఎలక్షన్లు చాలా సాఫీగా చేసిన మాట కష్టపడి అదేవిధంగా అంటే పద్నాలుగు పదహైదు రాత్రి అంటే పద్నాలుగు రాత్రి పన్నెండు గంటలప్పుడు సుమారు ఒక అఖిలప్రియ ఎన్టీ ఎక్స్ మినిస్టర్ గారు ఎంటి పక్కలో వెఖ్యలేని పెద్దడు అలీ ఇప్పుడు చమునగొడుకు గ్రామస్తుడుతనికి కింద హిస్టరీ కూడా ఉంది మేడం మేడం గారి అసిస్టెంట్గా పనిచేస్తుంటారు గాడు గాడి గాడికి పండిస్తుంటారని మేడం గారు చెప్పారు సుమారుగా రెండు సంవత్సరాల నుంచి మేడం దగ్గరనే ఉంటూ ఆమె ఇంట్లోనే ఉంటున్నాడు అతను రాత్రి సుమారు పదిహేను గంటలప్పుడు అతను మరో ఇద్దరితో బయట మాట్లాడుతూ ఉండగా మన ఆలగడ్డ పాత బస్ స్టాండ్ వైపు నుండి ఎట్టిగా మార్చే ఒక కారు కావాలనే ఉద్దేశంతో అతన్ని చంపాలనే ఉద్దేశంతో అతని ఇంటి ముందు ఉన్నటువంటి ముసుకొని గుర్తింది ఆ గుర్తిన తర్వాత కొద్దిగా ముందుకు పోయి నిలబడగా అందులో నుంచి ముగ్గురు వ్యక్తులు దిగి వేడపొడవడితో దాడి చేసినారు అతను కింద పడి ఎగిరి కింద పడిన తర్వాత లేచిన తర్వాత కూడా అతనికి గాయమైంది వెంటనే అతను ఇంట్లోకి పారిపోయినాడు తర్వాత ఇమీడియట్ ఇమీడియట్గా హాస్పిటల్కి వచ్చినారు హాస్పిటల్కి వచ్చిన తర్వాత అతన్ని కృద చికిత్స చేసి నంద్యాలకు పంపడం జరిగింది తర్వాత విచారణలో అతన్ని విచారించగా ఆ ముగ్గురు దిగిన వ్యక్తుల్లో ఒకని మరాఠీ చెంది చంద్రకుమార్ అలా చంద్ర ఇతను వైఎస్ఆర్ నగర్ నందాల టౌన్గా వ్యక్తిగా అతను గుర్తించినాడు తర్వాత తదుపరిగా ముదాని ఎవరు అనేది విజయ్గా మా సిఏ గారు మరియు మా అలాగే సిఐ రమేష్ గారు మరియు ఉమ్మన్ ఎస్ఐ అదేవిధంగా ఎస్ఐ వెంకటరెడ్డి అందరూ కష్టపడి ఇన్ఫర్మేషన్ బాగా గ్యాదర్ చేసినారు అదేవిధంగా మనకు రాబడిన సమాచారం వరకు వాళ్ళను ఒక కార్ ఉంది అనుమానంగా అనే సమాచారం మీద పీవీఎస్ఆర్ గోడవంత చెందుతున్నారు అనే సమాచారం మీద నేను మా